హాయ్ హలో అందరికీ నమస్తే. నేను మీ anchor singer Manjula Yadav. Welcome to R L R media. వేదిక మాది పాట మీద ప్రోగ్రామ్ కి స్వాగతం. మనం ఈ రోజు ఎలకపురం గ్రామంలో ఉన్నాము. ఇక్కడ చాలా మంది సింగర్స్ ఉన్నాం అనుకున్నాం కదా. సో అందులో ఒక సింగర్ వెంకటమ్మ గారు తన కథలు గాని, పాటలు గాని, భాగవతం గాని, పాటలు జాన పల్లె పాటలు చాలా అంటే చాలా మనతో పాడ పాడడానికి సిద్ధంగా ఉన్నారు. సో మరి ఆమె నోటితోనే విందాము ఫస్ట్ పాట. అమ్మ నమస్తే అమ్మ.
నమస్తే మేడం.
అమ్మ వెంకటమ్మ గారు, మీరు పాటలు జోష్గా పాడతారంట ఫుల్ గా, కథలు గాని భాగవతం గాని అన్ని బాగా చెప్తారంట.
ఆ ఆ ఆ ఆ
మరి ఫస్ట్ మా ఆర్ఎల్ఆర్ మీడియా ప్రేక్షకుల కొరకు ఎటువంటి పాట పాడబోతున్నారు?
ఆ. నేను ఆ రాముల వారి పాట పాడబోతున్నాండి.
సరే పాడండి. ఫస్ట్ ఫస్ట్ దేవుడి పాటతో స్టార్ట్ చేస్తారు అన్నట్టు
సిత్తారి బొత్తారి రామ్ భజన సిరిపరి నేశాల రామ్ భజన, సిత్తారి బొత్తారి రామ్ భజన సిరిపరి నేశాల రామ్ భజన, సిరిపరి నేశాలల్ల రామ్ భజన పట్టే మంచాలు రామ్ భజన, సిరిపరి నేశాలల్ల రామ్ భజన పట్టే మంచాలు రామ్ భజన, పట్టే మంచం మీద రామ్ భజన పరుపుళ్ళు వరిసి రామ్ భజన, పరుపుల్ల మీదంగా రామ్ భజన వల్లెల్లు వరిసి రామ్ భజన, వల్లెల్ల మీరంగా రామజన మల్లెల్లు వరిసి రామజన, మల్లెల్ల మీరంగా రామజన ఒరిగే రావన్న రామజన, రావన్న ఒరిగినాక రామజన సీత ఒరిగింది రామజన, అడు చూడు రామయ్య రామజన వాడు చూడవయ్య రామజన, వాటేది చూద్దూనే రామజన అది మాయాలేడి రామజన, వాలేడి శర్వము రామజన రైకే కావాలే రామజన, ముత్యాలు దాపిన్న రామజన ముసుకులున్నంగా రామజన, పౌడాలు దాపిన్న రామజన పైటాలున్నంగా రామజన, పచ్చి తోలుకు నువ్వు రామజన కొసినావా సీత రామజన.
కాదు
కోరసు పాడితే ఇంకా మస్తు వస్తుందమ్మా పాట.
అంతేనా? మరి ఖచ్చితంగా కావాలా కోరస్?
ఆ కావాలి.
మరి తీసుకోండి ఇక, మరి తీసుకొని తీసుకొని మీరు చెప్తుంటే వాడతారు. మరి ఒక రేంజ్ లో వాడేసేయాలి. ఇప్పుడే సూపర్ ఉంది, ఇంకా కొంత అంతేనా?
ఆ బొచ్చడు పాడతా, పొద్దు గుగ్గులు పాడమన్నా పాడతా.
అమ్మా అమ్మ మీ
అంతా నేను ఎప్పటి నుంచో చెవులల్లో పెట్టుకొని పాడాలి, చెవులల్లో పెట్టుకొని పాడాలని నా కోరిక.
ఆ
నేను చచ్చిపోయిన దగ్గర అదే కోరిక నాకు.
సుజాతమ్మ గారు పిలిపించడం వల్ల మేము ఇక్కడికి వచ్చినాము. సో ఉపేంద్ర గారు చెప్పారు. సో వాళ్ళ వల్ల మీకే అవకాశం వచ్చింది. సరే మరి కోరస్ తీసుకోండి, మీరు పాటలు దుమ్ము రేపండి, మీకు ఖచ్చితంగా అవకాశాలు వస్తాయి.
సరే సరే.
ఓకేనా? సరే పాడండి.
సితారి బొత్తారి రామజన సిరిపరి నేశాల రామజన,
సితారి బతారి రామ్ భజన సిరి మల్లె సాల రామ్ భజన,
ఆ సితారి బొత్తారి రామజన సిరిపరి నేశాల రామజన,
సితారి బతారి రామ్ భజన సిరి మల్లె సాల రామ్ భజన,
ఆ సిరిపరి నేశాలల్ల రామజన పట్టే మంచాలు రామజన,
సిరిపల్లె చాలల్ల రాంభజన పట్టే మంచాలు రాంభజన.
ఆ సిరిపరిన శాలల్లా రామ్ భజన, పట్టే మంచాలు రామ్ భజన.
సిరిపల్లె చాలల్ల రాంభజన పట్టే మంచాలు రాంభజన.
ఆ పట్టమాంచం మీద రామ్ భజన, పరుపుళ్ళు వరిసి రామ్ భజన.
పట్ట మంచం మీద రాంభజన పరుపుళ్ళు వరసి రాంభజన.
ఆ పట్టమాంచం మీద రామ్ భజన, పరుపుళ్ళు వరిసి రామ్ భజన.
పట్ట మంచం మీద రాంభజన పరుపుళ్ళు వరసి రాంభజన.
ఆ పరుపుల్ల మీదంగా రామ్ భజన, మల్లెల్లు వరిసి రామ్ భజన.
పరుపుల్ల మీదంగా రాంభజన వల్లెల్లు వరసి రాంభజన.
ఆ మల్లెల్ల మీదంగా రామ్ భజన, ఒల్లెల్లు వరిసి రామ్ భజన.
మల్లెల్ల మీదంగా రాంభజన వల్లెల్లు వరసి రాంభజన.
ఆ ఒల్లెల్ల మీదంగా రామ్ భజన, ఒరిగే రావన్న రామ్ భజన.
వల్లెల్ల మీదంగా రాంభజన ఒరిగే రామయ్య రాంభజన.
ఆ ఒల్లెల్ల మీదంగా రామ్ భజన, ఒరిగే రావన్న రామ్ భజన.
వల్లెల్ల మీదంగా రాంభజన ఒరిగే రామయ్య రాంభజన.
ఆ రామయ్య ఒరిగినాక రామ్ భజన, సీత ఒరిగింది రామ్ భజన.
రామయ్య తర్వాత రాంభజన సీత ఒరిగింది రాంభజన.
ఆ వాడు చూడు రామయ్య రామ్ భజన, వాడు చూడవయ్య రామ్ భజన.
వాడు రామయ్య రాంభజన వాడు చూడవయ్య రాంభజన.
ఆ వాడు చూడు రామయ్య రామ్ భజన, వాడు చూడవయ్య రామ్ భజన.
వాడు రామయ్య రాంభజన వాడు చూడవయ్య రాంభజన.
ఆ వాటేమి చూస్తూనే రామ్ భజన, అది మాయా లేడి రామ్ భజన.
వాటేసి చూడు రాంభజన వాది మాయలేని రాంభజన.
ఆ మాయ లేడి వైతే రామ్ భజన, మడి వెళ్ళు సన్నాన రామ్ భజన.
మాయలేని వైత రాంభజన మరి వెలుసనాన రాంభజన.
ఆ కోడలేడి వైతే రామ్ భజన, కొమ్ముళ్ళు సన్నాన రామ్ భజన.
కొరలేని వైత రాంభజన బొమ్మలు సనాన రాంభజన.
ఆ వాలేడి సర్వము రామ్ భజన, రైకే కావాలే రామ్ భజన.
మాయలేని సగము రాంభజన రైకే కావాలే రాంభజన.
ఆ వాలేడి సర్వము రామ్ భజన, రైకే కావాలే రామ్ భజన.
మాయలేని సర్వము రాంభజన రైకే కావాలే రాంభజన.
ఆ ముత్యాలు దాపిన్న రామ్ భజన, ముసుకులు నంగ రామ్ భజన.
ముత్యాలు దాపిన్న రాంభజన ముస్కోలుండంగ రాంభజన.
ఆ మురికి తోలుకు నువ్వు రామ్ భజన, మురిసినావా సీత రామ్ భజన.
మురికి తాలూకులు రాంభజన ముసినావే సీత రాంభజన.
ఆ వజ్రాలు దాపిన్న రామ్ భజన, ఒల్లేలుండంగా రామ్ భజన.
వజ్రాలు దాపిన్న రాంభజన వల్లేలుండంగ రాంభజన.
ఆ వట్టి తోలుకు నువ్వు రామ్ భజన, వర్షినావా సీత రామ్ భజన.
మెట్టాలుకు నువ్వు రాంభజన వచ్చినావే సీత రాంభజన.
ఆ పౌడాలు దాపిన్న రామ్ భజన, పైటాలున్నంగా రామ్ భజన.
పౌడాలు దాపిన్న రాంభజన బయట కట్టెలుండంగా రాంభజన.
ఆ పచ్చి తాలూకు నువ్వు రామ్ భజన బంసినావా సీత రామ్ భజన.
పచ్చితాలుకు నువ్వు రాంభజన బసినావ సీత రాంభజన.
ఆ కూసోని సేవించే రామ్ భజన కురుసాబానాలు రామ్ భజన.
కుసారి సేవించ రాంభజన పురుషార్వణాలు రాంభజన.
ఆ నిలవాడి సేవించే రామ్ భజన నిలువు బాణాలు రామ్ భజన.
నిలువడు సేవించ రాంభజన నిలువు బాణాలు రాంభజన.
ఆ బాణాలు తీసిండు రామ్ భజన ఈ పూన వేసిండు రామ్ భజన.
బాణాలు తీసిండు రాంభజన ఈ మీన వేసిండు రాంభజన.
ఆ బాణాలు తీసిండు రామ్ భజన ఈ పూన వేసిండు రామ్ భజన.
బాణాలు తీసిండు రాంభజన ఈ మీన వేసిండు రాంభజన.
ఆ వంపు నాలేడి రామ్ భజన మిట్టాన రావయ్య రామ్ భజన.
ఆ వంపులాలేడి రాంభజన మిట్టాన రామయ్య రాంభజన.
ఆ వంపు నాలేడి రామ్ భజన మిట్టాన రావయ్య రామ్ భజన.
వంపుల వాలేడి రాంభజన మిట్టాన రామయ్య రాంభజన.
ఆ సంధించి బాణము రామ్ భజన సంకల్లా వేసే రామ్ భజన.
సంధించి వేసిండు రాంభజన సన్నాల రాంభజన.
ఆ పొందించి బాణము రామ్ భజన పొత్తిరిలా వేసే రామ్ భజన.
పొందించి రవణ రాంభజన పొత్తిళ్ళ వేసే రాంభజన.
ఆ ముత్యాలు దప్పిన రామ్ భజన ముసుకులున్నంగా రామ్ భజన.
ముత్యాలు దాపిన్న రాంభజన ముస్కూలుండంగ రాంభజన.
ఆ మురికి తాలూకు నువ్వు రామ్ భజన మురిసినావా సీత రామ్ భజన.
మురికితాలుగులు రాంభజన ముసినావ సీత రాంభజన.
ఆ పడత పడతా లేడి రామ్ భజన యవాని అంటాది రామ్ భజన.
పడత పడతాలేని రాంభజన ఏవాని అంటాది రాంభజన.
ఆ పడత పడతా లేడి రామ్ భజన యవాని అంటాది రామ్ భజన.
పడత పడతాలేని రాంభజన ఏవాని అంటాది రాంభజన.
ఆ ఎక్కడున్నావయ్య రామ్ భజన సీతా లక్షణ రామ్ భజన.
ఎక్కడున్నావయ్య రాంభజన సీతాలక్షణ రాంభజన.
ఆ ఎక్కడున్నావయ్య రామ్ భజన సీతా లక్షణ రామ్ భజన.
ఎక్కడున్నావయ్య రాంభజన సీతాలక్షణ రాంభజన.
ఆ మీ అన్న రామునికి రామ్ భజన ఏం యాపాతొచ్చ రామ్ భజన.
మీ అన్న రామునికి రాంభజన ఏమి ఆపదచ్చ రాంభజన.
ఆ పోవయ్య లక్షణ రామ్ భజన పొందుగా నీవు రామ్ భజన.
పోవయ్య రాముడ రాంభజన బంధువుగాను రాంభజన.
ఆ పోవయ్య లక్షణ రామ్ భజన పొందుగా నీవు రామ్ భజన.
పోవయ్య లక్షణ రాంభజన బంధువుగాను రాంభజన.
పాట మొట్టమొదటి పాట రాముడు సీత లక్ష్మణ్ మీద వాడినావు, రామ్ భజన అని దుమ్ము రేపేసినావు పాట.
ఏ ఆగురి.
మళ్ళీ నీ వంత పాడేటోళ్ళు కూడా సూపర్ పాడేస్తున్నారు.
అవును.
మస్తు నిజంగా ఎంత బాగుందంటే మీ గొంతు, ఆ ఎంత గాథ ఎంత ఎత్తు అంటే ఎంత ఎక్కువ దూరమైనా వినపడేటట్టుంది. ఎంత హై పిచ్ అంటాం మేము మామూలుగానైతే, గాథ పెద్దగా ఉంది మీది గొంతు, మస్తు జోషిగా పాడుతున్నారు.
ఆ, ఆ.